నా నుంచి నా ప్రేమని తీసేసుకున్న ప్రేమ, రోజు ఇలా నా గుమ్మంలో ఎందుకు నించుంటున్నావు? నువ్వు లేని ఆ బాధ ఎలా ఉంటుందో చూడాలి అనా? ఎదవిరిగిన ఎండమావుల్లో కన్నీళ్లు మిగిలి ఉన్నాయేమో అని వెతకాలనా? లేవు. కలలు, కన్నీళ్ళు ఏమీ లేవు. ఇంకేది కష్టం అనిపించట్లేదు కూడా తెలుసా? ఇంకేం కావాలి నా నుంచి? చెప్తున్నాగా, కోపం కూడా లేదు నీ మీద. నీ క్షమాపణలు కూడా వద్దు. కానీ ఆ ప్రేమేమో కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకు అని అడిగితే తనేమందో తెలుసా? రోజు నీ ఇంటికి ఎందుకు వస్తున్నానో తెలుసా? రోజుకొకరిని మార్చేస్తున్నా ఈ జనాల్ని చూసి ఊపిరాడట్లేదు నాకు. నిన్ను చూస్తే ఇంకా నేను బతికే ఉన్నాను అనిపిస్తుంది అని. <laughs> నేను ఇప్పుడు నవ్వాలా? తన బాధను ఓదార్చాలా? ఇదంతా ఏమో కానీ ఒక్క మాట చెప్పగలను. నేను కూడా అనుకున్నాను ప్రేమ అంటే అబద్ధం అని. కానీ అద్దంలో నన్ను నేను చూసుకుంటే అనిపించింది ఓ రోజు, లేదు లేదు, ప్రేమ అబద్ధం కాదు, అరుదు అంతే.